Hi friends, welcome to Archana Srinivas. ఈరోజు నేను ఇంట్లోనే ఈజీగా పానీపూరి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ఏం లేదండి, మనకి చాలా ఈజీ ప్రాసెస్. మనం బయట తెచ్చుకొని తిన తినటం కంటే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి. అలాగే ఇప్పుడు ముందుగా మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. మనకి తొందరగా నానాలి అంటే వేడి నీళ్ళు పోసుకోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నానిపోతుంది. అది నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అది నానిన తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని ఆ చింతపండుని బాగా పిసికి అందులో అంతా రసం తీసి మనం రెండు మూడు సార్లు రసం తీసేయాలి. ఆ చింతపండు రసం అంతా తీసేసుకొని ఆ పిట్టంతా పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టిన తర్వాత అందులోకి మనం ఒక మనకి పానీకి సరిపోను ఒక వాటర్ పోసుకోవాలి. ఆ చింతపండుకి సరిపోను నేను ఒక రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు తీసుకున్న తర్వాత అందులోకి తగినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా వేసాను. వేసిన తర్వాత అందులోనే జీలకర్ర పౌడర్ అండి, నేను పౌడర్ పట్టేసుకొని ఉంచుకున్నాను అన్నీ. అలాగే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఒక స్పూను, అలాగే కొత్తిమీర కొత్తిమీర పేస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. దాంట్లో సగం పుదీనా పేస్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ ఉన్నర పుదీనా పేస్ట్ వేసుకున్నాను. నేను అన్నీ మిక్సీ పట్టుకొని వేటికి అవి పెట్టుకున్నానండి మీ ఫ్రిడ్జ్లో నేను. అందుకే అప్పటికప్పుడు మనం పట్టుకునే పని లేకుండా ఇలాగా కొత్తిమీర ఒక మూడు స్పూన్లు వేస్తే అలాగే అందులో సగం పుదీనా వేసుకోవాలి. అలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. అవి మొత్తం అందులో కలిసే వరకు కలుపుకోవాలి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అందులో ఒక స్పూను సాల్ట్ వేసి కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా వేసాను నేను. అవి కలిపేసి పక్కన పెట్టేసుకొని పానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దాంట్లో పూరీలోకి స్టఫింగ్ కోసం కర్రీ చేసుకుందాం. దానికోసం నేను తెల్ల శనగలు తీసుకున్నాను. అవి ముందే నానబెట్టేసుకున్నాను. ఒక రెండు మూడు గంటలు నానబెట్టేసుకుని తీసుకుంటున్నాను. అవి ఒక కుక్కర్లో తీసేసుకోవాలి. అలాగే ఒక రెండు పొటాటోస్ తీసుకున్నాను, చెక్కు తీసి వేసేసుకుంటున్నాను నేను అందులోని కుక్కర్లోనే. దాంట్లో సరిపోని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని మనం ఒక రెండు మూడు విజిల్స్ వచ్చిందాక మనం ఉడకబెట్టుకోవాలి. ఉడక అవి ఉడికే లోపల మనం పిండి కోసం పా పూరీల కోసం పిండి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కప్పు సుజీ రవ్వ తీసుకున్నాను, అదేనండి బొంబాయి రవ్వ. అలాగే అందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు మైదా కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటుంది. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను మూడు టేబుల్ స్పూన్లు. ఒక కప్పు రవ్వకి మూడు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, అలాగే తగినంత సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా మనం దాన్ని మెత్తని పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ కదండి, మనకి వాటర్ ఎక్కువ కంటెంట్ పడుతుంది, వాటర్ ఎక్కువ పడుతుంది. మనం కలిపిన తర్వాత కూడా అది పిండి నానిన తర్వాత కూడా బాగా నీళ్ళన్నీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది అది రవ్వ. అందుకే మనం కొంచెం లూజ్గానే కలుపుకోవాలి పిండిని.
ఇదిగోండి, ఇలాగా మనకి ఎంత వీలైతే అంత సాఫ్ట్గా కలుపుకోండి. లూజ్ అయిందని ఏం కంగారు పడద్దు, ఎందుకంటే అది కొంచెం నానిన తర్వాత వాటర్ అంతా పీల్చేస్తుంది రవ్వ. ఇలా కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి ఒక టెన్ టు ఫైవ్ ఫిఫ్టీన్ minutes మూత పెట్టేసి. తర్వాత మనం ఆ కూరని అవి ఉడికినాయండి బంగాళదుంపలు, అవి ఒకసారి చూసి ఒకసారి ఉడికినాయో చూద్దాం. బఠానీలు ఉడికిపోయినాయి, ఇదిగోండి ఇలాగా ఉడికిపోయినాయి కదండి. వాటిని మనం ఇప్పుడు మ్యాష్ చేసుకోవాలన్నమాట. కొత్తగా చూస్తున్నవారు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా బౌల్లో తీసేసుకుని అవన్నీ పొటాటోస్ని బంగాళదుంపలు మ్యాష్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా మెత్తని పేస్ట్లా చేసేసుకున్నాక మనం అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే బ్లాక్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను నేను కొంచెం. వేసుకొని మనం దాన్ని కలిపేసుకోవాలి. నేను ఇంకా దాంట్లో కొంచెం చాట్ మసాలా వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు కారం కావాలనుకుంటే అందులో కొంచెం చిల్లీ పౌడర్ కొంచెం వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇలా కలిపేసుకొని మనం మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర లేదండి, అందుకే నేను వేయలేదు. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఇలాగా కొంచెం కొంచెం తీసుకొని బాగా మనకి ఎంత వీలుగా ఉంటే అంత వీలుగా పలచగా చేసుకోవాలి. మందంగా మాత్రం చేసుకోమాకండి, పొంగవు పూరీలు. ఇదిగోండి ఇలా నేను ఒక కుల్ఫీ మౌల్డ్ ఉంటుంది కదండి, దాని మూత తీసుకున్నాను. అది ఈజీగా కట్ అయిపోతుంది కుల్ఫీది. మీ ఇంట్లో ఉంటే చేయండి, లేదంటే ఏదైనా క్యాప్ గాజు సీసా మూత కానీ ఏదైనా వాటర్ బాటిల్ మూత కానీ ఉంటే చేయండి. నేనైతే కుల్ఫీ మూత ఇలా చేస్తున్నాను, ఈజీగా కట్ అయిపోతుంది. కరెక్ట్గా షేప్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగా ఇలా అన్నీ కట్ చేసుకొని మనం వాటిని తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలాగే మిగతా పిండిని మొత్తం మనం అలా పూరీలా చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా వచ్చేసింది, చూసారా ఎంత రౌండ్గా వచ్చినాయో. ఇప్పుడు వాటిని తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. అదిగోండి అలాగా అంత పలచగా ఉండాలి, మరీ మందంగా ఉంటే పూరీలు పొంగవండి మనం నూనెలో వేసినప్పుడు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకుని నేను ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను పూరీలన్నీ. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు అవి మనం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని మనం ఈ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. మన మనం ముందుగా వేసేటప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉండి బాగా నూనె కాగాలి.
మనం అవి వేసేటప్పుడు కొంచెం తగ్గించుకోవాలి మంట, కానీ హైలో ఉంటేనే అవి తొందరగా పొంగుతాయండి. ఇదిగోండి, ఇలాగా నూనెకి సరిపోని వేసేసుకొని మనం అన్నిటిని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూసారా ఇలా పైకి వస్తున్నాయి పొంగుతా. మనకి ఎంత పలచగా ఉంటే అంత తొందరగా పొంగుతాయండి, మందంగా ఉంటే పొంగవు అనమాట. అంతేనండి, అన్నీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకొని మొత్తం ప్లేట్లో తీసేసుకుంటే పానీపూరి ఈజీగా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. బయటికి కొని మనం తి పిల్లలకి పెట్టాలంటే చాలా భయంగా ఉంటుంది కాబట్టి హెల్త్కి మంచిది కాదు వాళ్ళు పానీపూరి అవి. మనం ఇంట్లో ఇలా ఈజీగా తయారు చేసుకొని పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, ఈవినింగ్ టైం బాగా తింటారు. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాక మనం అన్నీ తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోవటమే. పానీపూరి రెడీ అండి. Thanks for watching.